తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి పటాన్చెరు మండల ఇస్నాపూర్ గ్రామంలో ముఖ్య అతిథిగా పటాన్చెరు ఎంపీడీవో యాదగిరి ఆధ్వర్యంలో జాతీయ పతాకం ఆవిష్కరించారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీవో యాదగిరి, గ్రామ పంచాయతీ ఇన్ఛార్జి కార్యదర్శి కవిత, తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఉప సర్పంచ్ శోభ కృష్ణారెడ్డి, ఎంపీటీసీలు అంజిరెడ్డి, శ్రీశైలం, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు,తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మన జెండా ఆవిష్కరణ కార్యక్రమం అనేది ఇక్కడ చేసుకోవడం జరిగింది. తెలంగాణ ఆవిర్భవించి 10 సంవత్సరాలు మరి మనకు పూర్తి అయినాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలు అనేది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈనాటి ఈ ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇటు కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ తాజా మాజీ గౌరవ సర్పంచ్ మరియు గౌరవ ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, మరి మా గ్రామ పంచాయతీ సిబ్బంది, మరి ఇస్నాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.